పెద్దపల్లి ఎస్సీ పార్లమెంట్ స్థానానికి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ ఒక సెట్ దాఖలు చేసిన కట్కూరి సందీప్. ముందుగా పట్టణం నుంచి భారీ ర్యాలీగా మహిళలతో వచ్చి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి పెద్దపల్లి కలెక్టర్లో ఎన్నికల అధికారి అయిన కలెక్టర్ ముజమ్మల్ ఖాన్కు నామినేషన్ పత్రాన్ని అందజేశారు. అనంతరం మాట్లాడుతూ పెద్దపల్లి నియోజకవర్గాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసి యువతకు ఆదర్శంగా నిలబడతా అని కట్కూరు సందీప్ అన్నారు. పేదింటి బిడ్డనైన నేను నాకు ఒక అవకాశం ఇస్తే అన్ని వర్గాల ప్రజలను మెప్పించి పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందు ఉంచుతానని కట్కూరి సందీప్ అన్నారు.
లోక్సభ స్థానాన్ని భారీ చేసేందుకు అభ్యర్థిగా నామినేట్ అయిన నేను శాసన ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పించి ఉంటానని, భారతదేశపు స్వతంత్ర సమైక్యతో కాపాడుతానని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను. స్వతంత్ర పూర్వకంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Thank you. మీ ఇష్టం. మీ నామినేషన్ ఫామ్లో ఎలా రాస్తే అలా రాస్తే.
కొంచెం ముందుకు రండి.
పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరూ కూడా ఈరోజు పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ ఎంపీ నామినేషన్ వేయడం జరిగింది. పెద్దపల్లి పార్లమెంటు 7 నియోజకవర్గాల నుండి మరి ప్రజలు, అదేవిధంగా మహిళా సోదరిమణులు కూడా సంపూర్వకంగా వచ్చి నాకు మద్దతు ఇవ్వడం జరిగింది. వారందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ లోకల్ ప్రజల పక్షాన కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారందరికీ రుణపడి ఉంటా. పెద్దపల్లి పార్లమెంటును అభివృద్ధి చేస్తానని కూడా నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వీరందరినీ కోరుకుంటున్నాను. మహిళా సోదరి మళ్ళతోని ఈరోజు పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లో డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి విగ్రహాన్ని పాలాభిషేకం చేసి మరి అంబేద్కర్ గారి ఆశయాల సిద్ధాంతాల కోసం మరి నేను ఆశీర్వాదాలు తీసుకుని అంబేద్కర్ గారి సిద్ధాంతాల మీద ఈరోజు పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ ఎంపీ నామినేషన్ వేయడం జరిగింది. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ రుణపడి ఉంటా. ఓట్లు వేసి భారీ మెజార్టీతో కూడా నన్ను గెలిపించుకోవాలి. నేను ప్రజల కోసమే మరి 16 సంవత్సరాల నుండి మరి ప్రజల మధ్యలో ఉంటూ ఎన్నో కార్యక్రమాలు చేసి మరి ప్రజల కోసమే నేను కార్యక్రమాలలో కూడా ఉంటున్నాను. ప్రజలకి ఎక్కడ అన్యాయం జరిగినా, ప్రజలకి ఆపద వచ్చినా, సబ్బండ వర్గాల ప్రజలకు ఏ అవసరం ఉన్నా ప్రజానికానికి అందరికీ కూడా అందుబాటులో ఉండి అభివృద్ధి చేస్తా. పార్లమెంట్ని అభివృద్ధి చేయడమే నా లక్ష్యంగా ప్రజలందరికీ రుణపడి ఉంటా అని చెప్పి పెద్దపల్లి పార్లమెంటు ప్రజలకు.